ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటవ తేదీన పౌర్ణమి రోజున తులారాశి వారికి సానుకూల సమయం మొదలయ్యింది. వీరి చుట్టూ ఎంతో అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అలాగే వీరి చుట్టూ గ్రహాలు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉండడంతో, ముఖ్యంగా గురుబలం అనుకూలంగా ఉండడంతో మీరు ఏ పని అయినా సాధించగలుగుతారు. గత వారంతో పోలిస్తే ఈ రాశి వారికి ఇప్పుడు ఎంతో అనుకూలమైన రోజులు కాబట్టి మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఎలాంటి వృత్తుల్లో ఉన్నవారికైనా అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. మీరు చేసేది ఒకటి, ప్రతి సమయాన్ని వృధా చేసుకోకుండా కష్టానికి ఫలితం ఖచ్చితంగా రావడం ఖాయం. ఈ రాశి వారికి అనుకూలించే గ్రహాలు ఎక్కువగా పెరిగాయి కాబట్టి పూర్తిగా శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వారికి ప్రత్యేకించి ఫిబ్రవరి ఒకటి నుండి గురుబలం, బుధబలం, శుక్రబలం, చంద్రబలం మరియు శనీశ్వరుని బలం అనుకూలంగా ఉంటుంది. గత వారం కన్నా ఇప్పుడు మీకు గ్రహాలు అనుకూలంగా ఉండడంతో ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఎలాంటి వ్యాపారం, ఉద్యోగం, చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆర్థిక లాభాలు ఎన్నో మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. కాబట్టి చేసేది ఒక్కటే, ప్రతి నిమిషాన్ని వృధా చేసుకోకుండా మీరు గతంలో ఎంతో ఆర్థిక నష్టాలు కోల్పోయారు. అవన్నీ ఇప్పుడు తీరిపోవాలంటే ప్రతి నిమిషం వృధా చేసుకోకుండా, అలాగే సమయాన్ని వృధా చేసుకోకుండా, ఆర్థికంగా నష్టాలు కాకుండా చూసుకోవాలి. అలాగే స్నేహితులు చాలామంది ఉంటారు. అందులో కొంతమంది చెడు స్నేహితులు కూడా ఉంటారు. వారి వల్ల మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ముఖ్యంగా ఆర్థిక నష్టం కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎలాంటి వారు తెలుసుకొని తులారాశి వ్యక్తులు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వీరు పూర్తిగా అందరినీ నమ్ముతారు, అందరూ నా వాళ్ళే అనుకుంటారు. కానీ నష్టం కలిగించే వారిని కూడా మీరు గుర్తించలేకపోతున్నారు. దాని వలన ఆర్థిక నష్టాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు చేసేది ఒకటి, ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని మీ ప్రతి నిమిషాన్ని వృధా చేసుకోకుండా సమయపాలన పాటించినట్లయితే మీకు అంతా అనుకూలంగా జరుగుతుంది. ముఖ్యంగా గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడం వలన ఈ రాశివారు చాలా అదృష్టవంతులు అవుతారు. ఐదు గ్రహాల వలన ఈ రాశివారు ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి నష్టాలు కనిపించవు. కానీ అర్ధాష్ట రవి వలన, కుజుడు వలన కొన్ని మానసిక ఒత్తిళ్లు కనిపిస్తాయి. కానీ మీరు దానికి తట్టుకునే శక్తి మీకు ఉంటుంది. మానసిక ఒత్తిడికి ఈ రెండు గ్రహాలు కొంత కారణం అవుతుంది. కుటుంబ పరంగా కొన్ని విషయాలలో, సెన్సిటివ్ విషయాలలో మీరు కొన్ని బాధలు పడతారు. దాని వలన మానసిక ఒత్తిడి కలుగుతుంది. అలాగే చిన్న చిన్న విషయాలలో కూడా చాలా సెన్సిటివ్గా తీసుకుంటారు. పరిస్థితి అంతా అనుకూలంగా బాగానే ఉంటుంది. కానీ చిన్న చిన్న విషయాలలో కొంత మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలాగే మీ భాగస్వామి వలన కొన్ని ఒత్తిళ్లు వస్తాయి. దాని వలన మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. కానీ ఇది శాశ్వతం కాదు. గత వారం కన్నా ఇప్పుడు ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం. అలాగే శుక్రుడు వలన వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టి శుక్రుడు ఆనందాన్నిచ్చే గ్రహం కాబట్టి మీకు ఆ ఒత్తిళ్లు తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇలాంటి ఒత్తిళ్లు తగ్గాలంటే ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం వలన మీకు మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ప్రశాంతంగా ఉంటారు. రవి వలన మీకు వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే ఈ వారంలో మీరు ముఖ్యంగా ఫిబ్రవరి ఒకటవ తేదీన మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. గత వారం కన్నా మీరు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఏది చేసినా కలిసి రావాలని చూస్తారు. అలాగే ఏదైనా తప్పు చేసినట్లయితే దానిని సరిదిద్దుకుంటారు. గత కొన్ని నెలలుగా మీరు ఏది ప్రయత్నించారో, దేనిలో తప్పు చేశారో వాటన్నిటికీ ఇప్పుడు పులి స్టాప్ పెట్టి ఏ విషయంలో మీరు తప్పు చేశారో అది మళ్ళీ తిరిగి చేయకూడదని మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరవ స్థానంలో శనీశ్వరుడు ఉండడం వలన ఆయురారోగ్యాలు, ఆర్థికంగా లాభాలు అన్నీ అనుకూలంగా ఉంటాయి. వ్యాపారం, ఉద్యోగం, వృత్తిలో అన్ని విధాలుగా మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుడు ఆరవ స్థానంలో ఉండడం వలన ఆర్థికంగా నష్టాలు మాత్రం కనిపించవు. మీరు చాలా కాలంగా కలలు గన్నవి ఇప్పుడు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. సొంత ఇల్లు కట్టుకోవాలని చాలా కోరిక ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వ్యక్తులకి సొంత ఇల్లు ఉండాలని వారి జీవిత కల కాబట్టి ఇప్పుడు అది నెరవేరే అవకాశం వస్తుంది. మీకు అలాంటి అవకాశం రావడంతో సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా గృహం కొనుక్కోవాలని అనుకుంటారు. అదే ఆలోచన మీకు మీ జీవితాన్నే మారుస్తుంది. సొంత ఇల్లు కోరిక ఉన్నవారికి ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు ఈ రోజున మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. వ్యాపారంగా చూసినట్లయితే మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో నిజాయితీ ఉంటే చాలు, ఖచ్చితంగా మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు, కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. వారి వల్ల మీ వ్యాపారం అనేది ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇక ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఖచ్చితంగా ప్రయత్నించండి, లేదా ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ రావడానికి ప్రయత్నించండి. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే అంతా అనుకూలంగానే ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు గురువు బలం వలన మరింత తెలివి పెరుగుతుంది. దాని వలన బుధుడు గురుడు వలన విద్యార్థులు ఎంతో అభివృద్ధి చెందుతారు. విజయాలు సాధించాలని అనుకుంటారు, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మొదలవుతాయి. ఖచ్చితంగా మీకు అనుకున్న తగిన వధువు వధులు దొరుకుతారు. వారి వలన మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మీ బాధని, మంచి చెడు అన్నీ అర్థం చేసుకునే వ్యక్తి దొరుకుతారు. ఫిబ్రవరి ఒకటి తర్వాత వివాహాల ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీకు తగిన వ్యక్తి ఖచ్చితంగా దొరుకుతారు.